అంధకారాన్ని చీల్చుకుంటూ శూన్యంలో నుంచి ఒక శబ్దం వినిపిస్తుంది. ఓం నమః శివాయ. శూన్యం అనేది భయానకమా, శాంతమా? అది సృష్టికి ఆద్యమా, అంతమా? నువ్వు కళ్ళు మూసుకుంటే చూడలేవు, కానీ అతడు కళ్ళు మూసుకున్నా చూస్తాడు. నువ్వు మసిపడిపోతే అంతం, కానీ అతడి మసి ఒక మహారహస్యం. నువ్వు శివుని గురించి తెలుసుకోవాలంటే భయం నీ గుండెను కొట్టాల్సిందే. అతడు శ్మశానవాసి. అతడు నృత్యం చేస్తే సృష్టి కంపిస్తోంది. అతడు కళ్ళు తెరిస్తే కాలం కదిలిపోతుంది. అతడు రౌద్రంగా మారితే బ్రహ్మాండమే దహించిపోతుంది. అతడెవరు? ఓం మహాకాల భైరవాయ నమః. అతడు కాలం, అతడు శూన్యం, అతడే శివుడు. శివుని మూడో కన్ను తెరవగానే అగ్నిగాలులుగా ఎగిసిపడుతుంది. అతని కాలనడకతో భూమి కంపిస్తుంది. ఆ స్వరం ఒక్కసారి మారితే దేవతలు, రాక్షసులు, మానవులు అందరూ భయభ్రాంతులవుతారు. రుద్రుడు రౌద్రంగా మారితే కోటి సూర్యుల తేజస్సు కూడా నశిస్తుంది. కోపంతో అతడు క్షణంలో సృష్టిని కాల్చేయగలడు. కానీ శివుడంతే శాంతం. అతడు భస్మాన్ని తీసుకుని తన శరీరాన్నిపై రాసుకుంటాడు. మరణాన్ని ఎప్పుడూ హృదయంపై పెట్టుకుంటారు. ఎందుకంటే అతడు మృత్యుంజయుడు. అతనికి ఆవేశముంది, కానీ అదెప్పుడూ అహంకారంగా మారదు. అతనికి కోపం ఉంది, కానీ అది ధర్మానికి వ్యతిరేకం కాదు.